దేవునికే మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామంలో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ గ్రంథముల నుండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెప్తున్న ఒక ప్రత్యేకమైన మాట నేటి దినం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు శిలువ యజ్ఞానికి ముందు తన శిష్యులకు చెప్తున్న ఒక గొప్ప మాట ఏమిటి? మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు చెప్తున్న ఒక ప్రత్యేకమైన మాట, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు, శోధనలో మీరు పడకుండునట్లుగా మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మ సిద్ధమే, శరీరము బలహీనం అయినప్పటికీ మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. చాలామందికి ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది, ఆత్మకు ప్రార్థన చేయాలని ఉంటుంది, కానీ శరీరము బలహీనముగా ఉంటుంది. ప్రార్థన చేయడానికి శరీరము సహకరించదు. ప్రియులారా, ఈనాడు ప్రతి క్రైస్తవుడు వేకువ జామున లేసి, ఉదయ కాలమున లేసి ప్రార్థన చేయాలని ఆశ ఉంటుంది, కానీ పొద్దున లేవలేడు. శరీరము బలహీనముగా ఉండి శరీరం ప్రార్థన చేయడానికి సహకరించదు. అయినా ఈనాడు శరీరము బలహీనముగా ఉన్నప్పటికీ కూడా నీవు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. దీంట్లో దుష్టుడు కూడా ప్రార్థన చేయనీయడు. ప్రియులారా, నీ శరీరము బలహీనముగా ఉంటుంది. అలాగే దుష్టుని యొక్క కుట్ర, దుష్టుని యొక్క తంత్రం ఏంటంటే మనని వాడు ప్రార్థన చేయనీయడు. ఎందుకు? మనం ప్రార్థన చేస్తే వాడు పారిపోవలసి వస్తుంది.
అందుకే చాలామందిని క్రైస్తవులను సాతానుగాడు ప్రార్థన చేయనీయడు. యేసు ప్రభు ఏమంటాడు? మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. అపవాది శోధనలో మీరు పడొద్దు అంటే, సాతాను శోధనలో మీరు పడొద్దు అంటే మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. సాతానుకు అది ఇష్టం ఉండదు. ప్రార్థన చేస్తే వానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే వాడు మన యొద్ద నుండి పారిపోవాల్సి వస్తుంది. ప్రియులారా, మనం ప్రార్థన చేయకపోతే వాడు మనతోనే ఉంటాడు, మనలోనే ఉంటాడు. వాడు మనల్ని శోధిస్తూ ఉంటాడు, ఎక్కడ ఎలా పడగొట్టాలి, ఎలా ఎలా చెడగొట్టాలి అని ఎన్నో రకాలుగా దుష్టుడు మనల్ని అవసరమైతే మింగివేయడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే అపోస్తుడైన పేతురు ఏమన్నాడంటే, మొదటి పేతురు ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, మీరు నిబ్బరము కలిగి మెలకువగలిగి, మీరు నిబ్బరము గలవారై మెలకువగలిగి ఉండండి. మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదునా అని గర్జించు సింహం వలె వెదుగుతూ తిరుగుతున్నాడు అంటాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సాతానుగాడు నా దగ్గరికి ఎందుకు వస్తాడని అనుకుంటున్నావేమో, వాడు నన్నెందుకు శోధిస్తాడని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియులారా, అపోస్తుడైన పేతురే చెప్తా ఉన్నాడు, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదునా అని వాడు వెదుగుతూ తిరుగుతున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు వాణ్ణి ప్రార్థన ద్వారా మాత్రమే జయించగలుగుతావు. ప్రార్థన చేసేవాళ్ళంటే అపవాదికి భయం. ప్రియులారా, నీ శరీరము సహకరించకపోయినా నువ్వు మోకరించి ప్రార్థన చేయగలిగితే దేవుని శక్తి నువ్వు పొందుకుంటావు. ప్రియులారా, దేవుని శక్తి ద్వారా నువ్వు అపవాదిని జయించగలుగుతావు. ఎవరిని మింగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు? క్రైస్తవుడుగా ఉండి, క్రైస్తవురాలుగా ఉండి ప్రార్థన చేయలేకపోతున్నావా? సోమరిపోతుగా నువ్వు ఉంటున్నావా? అపవాదిని జయించాలంటే నీవు మోకరించి ప్రార్థన చేయాలి. యేసు ప్రభువే చెప్తా ఉన్నాడు, మీరు శోధనలో పడొద్దు అంటే మీరు మెలకువగలిగి ప్రార్థన చేయండి. తన శిష్యులుగా చెప్పాడు యేసయ్య. మరి నీకు చెప్పటం లేదా? ఆనాడు క్రైస్తవులకు పేతురు చెప్పాడు కదా, మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుదునాని వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు. మీరు మెలకువగలిగి ఉండండి, ప్రార్థన చేయండి.
ప్రియులారా, ఈనాడు ఈ మాటలు నీకు కావా? ప్రియులారా, ఈనాడు క్రైస్తవుడు ప్రతిరోజు వేకువనే లేచి ప్రార్థన చేయాలి. దుష్టుని వేకువ జామునే వాని తలను చితకదొక్కాలి. ఈనాడు క్రైస్తవుడు వేకువ జామున ఉదయకాలం లేచి ప్రార్థన చేయలేకపోతున్నాడు. ఈనాడు చాలామంది క్రైస్తవులు సోమరిపోతులు అయిపోయారు. అనేక మంది శోధనలో పడిపోతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవునికి లోబడు, దేవుడు చెప్పినట్లుగా మెలకువగుండి ప్రార్థన చేయి, పరిశుద్ధంగా బ్రతుకు, దేవునికి నమ్మకంగా బ్రతుకు, అపవాదిని నువ్వు ఎదిరించు. యాకోబు కూడా ఏమన్నాడు? యాకోబు పత్రికలో నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అంటాడు. ఈనాడు క్రైస్తవులు అపవాదిని ఎదిరించేటట్లుగా ఉండాలి. వానికి అవకాశం ఇచ్చేటట్లుగా ఉండొద్దు. అపవాదికి మనము చోటు ఇవ్వకూడదు. మనం ప్రియులారా దేవుని బిడ్డలుగా యేసయ్య చెప్పినట్లుగా, ఆనాటి భక్తులు చెప్పినట్లుగా ఈనాడు నీవు నేను మనమందరము కూడా మెలకువగలిగి ప్రార్థన చేసి ప్రతిరోజు వేకువ జామును లేచి ప్రార్థన చేసి అపవాదిని ఎదిరిద్దాం, వారిని జయిద్దాం. అట్లాంటి ప్రార్థన జీవితాలు ఈ వాక్యాన్ని వింటున్న మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఆనాడు మీ శిష్యులకు నేర్పినట్లుగా ఈనాడు మాకు కూడా ప్రార్థన చేయాలని నేర్పుతున్నవయ్యా, నీకు స్తోత్రాలు. ఆనాడు శిలువ యజ్ఞానికి ముందుగా మీరు శోధనలో పడకుండునట్లుగా మెలకువగా ఉండి ప్రార్థన చేయమని చెప్పిన దేవానికి స్తోత్రాలు. ఈనాడు ప్రతి క్రైస్తవుడు కూడా సాతాను శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయడానికి నాయన ప్రతి ఒక్కరికి మీరు నేర్పించండి. శరీర బలహీనతలు మీరు తీసివేయండి ప్రభువా. ఇదిగో దుష్టుడు ప్రార్థన చేయనీయడు నాయన, వాని ఎదిరించాలి ప్రభువానికి స్తోత్రాలు. ప్రభువా వాని పారదోరాలి ప్రభువానికి స్తోత్రాలు. యేసయ్య, ఈ వాక్యాన్ని వింటున్నా ఎవరైనా ప్రభు శోధనలో బలహీనతల్లో ఉంటే వారిని విడిపించండి. సాతాను శక్తుల నుంచి మీరు విడిపించండి. ప్రతి ఒక్కరికి ప్రార్థనా జీవితాలు ఇవ్వండి. సోమరితనము మీరు తొలగించి వేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరికి నాయన ప్రభువా ప్రార్థనా జీవితాలు దయచేయండి. ప్రతి ఒక్కరు నీకు లోబడి బ్రతకాలి నాయన, ప్రార్థన చేసి బ్రతకాలి నాయన. అట్లాంటి పరిశుద్ధమైన జీవితాలు, ప్రార్థన చేసే జీవితాలు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మీకు మీ కుటుంబాలకు ప్రార్థనా జీవితాలు అనుగ్రహించునుగాక.